హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం నాగచైతన్య సమంత ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట విడిపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు వీరిద్దరి మధ్య ఈగోలే దీనికి కారణమా వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరోయిన్ సమంత ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించారు. ఈమె చెన్నైలో పుట్టి పెరిగారు. ఈమెకి ఇద్దరు బ్రదర్స్ కూడా ఉన్నారు. సమంత చిన్నప్పటి నుంచి తనకు నచ్చినట్లుగానే ఉండేది, నచ్చిన పనినే చేసుకుంటూ పోయేది. ఎవరినీ లెక్క చేయని మనస్తత్వం ఆమెది. తను చదువుకునే రోజుల్లో పాకెట్ మనీ కోసం మోడలింగ్లోకి అడుగుపెట్టారు. కేవలం వెయ్యి రూపాయల కోసం చిన్న చిన్న యాడ్స్లో నటించిన రోజులు కూడా ఉన్నాయి. అలా యాడ్స్లో నటిస్తున్న సమయంలోనే తమిళ సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. డబ్బు కోసం చిన్న చిన్న యాడ్స్లో నటించిన ఆమెకు సినిమా అవకాశాలు రావగానే చాలా గొప్పగా ఫీల్ అయ్యింది. కానీ సినిమా రంగంలో ఆమెకు బ్యాక్గ్రౌండ్ లేకపోవడం, తను చేసే ప్రతి పనిలోనూ తల్లిదండ్రులు సపోర్ట్ లేకపోవడంతో తన ఎదుగుదల కోసం కొంతమంది డైరెక్టర్లతో ఎఫైర్ పెట్టుకొని అలా సినిమా అవకాశాలు దక్కించుకున్నారు. అలా తమిళ్లో గౌతమ్ మీనన్ సపోర్ట్తో ఏ మాయ చేసావే మూవీలో నటించే ఛాన్స్ అయితే వచ్చింది. ఆ మూవీ తన కెరియర్కే ఒక మైలురాయి అని చెప్పొచ్చు. అంతలా ఫేమస్ అయ్యారు సమంత గారు. కానీ ఆ సినిమాలో ఎప్పుడైతే సక్సెస్ అయ్యి తనకు అవకాశాలు రావడం స్టార్ట్ అయ్యాయో
ఆ క్షణం నుండి గౌతమ్ మీనన్తో ఉన్న రిలేషన్ని పక్కన పెట్టి
తెలుగులో అప్పటికే టాప్ డైరెక్టర్గా కొనసాగుతున్న త్రివిక్రమ్ గారితో సన్నిహితంగా ఉంటూ మరికొన్ని అవకాశాలు దక్కించుకున్నారు. అలా తెలుగులో వరుసగా సినిమా అవకాశాలు రావడంతో సమంత స్టార్ హీరోయిన్ల జాబితాలో చేరారు. అయితే తను హీరోయిన్గా కొనసాగుతున్న టైంలో హీరో సిద్ధార్థ బొమ్మరిల్లు మూవీ హిట్తో స్టార్ హీరోగా ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఆ టైంలో స్టార్ హీరోగా ఉన్న అతనితో ఎఫైర్ పెట్టుకుంటే మరికొన్ని అవకాశాలు వస్తాయని భావించి సిద్ధార్థతో సన్నిహితంగా ఉండి అతనితో రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారు. కానీ సిద్ధార్థ్ వేరొకరితో రిలేషన్ పెట్టుకోవడంతో తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళి అతని నుంచి విడిపోయారు సమంత. ఇక్కడ మనం గమనిస్తే సమంత తన ఎదుగుదలకు ఆ టైంలో ఎవరు టాప్ పొజిషన్లో ఉంటే అతనితో ఎఫైర్ పెట్టుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. ఎప్పుడైతే తనకు అవకాశాలు తగ్గుతున్నాయని తెలిసిందో ఆ టైంలో తన కెరియర్కి ఎవరు హెల్ప్ అవుతారో వారితో ఎక్కువగా సన్నిహితంగా ఉండేవారు. అలానే నాగచైతన్యతో కూడా పరిచయం పెంచుకున్నారు. నాగచైతన్య కెరియర్ పరంగా టాప్ స్థాయిలో లేకపోయినా అక్కినేని వారసుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అతన్ని మ్యారేజ్ చేసుకుంటే కెరియర్కి హెల్ప్ అవుతాడని భావించి అతనితో చాలా క్లోజ్గా ఉండటం స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే నాగచైతన్యతో క్లోజ్ రిలేషన్లో ఉందో ఆ టైంలోనే తనకి మనం, ఆటోనగర్ సూర్య వంటి సినిమాల్లో ఛాన్స్ అయితే వచ్చింది. అలా వీరిద్దరి మధ్య ప్రేమ మనం సినిమా నుంచి స్టార్ట్ అయిందే తప్ప ఏమాయ చేసావే మూవీ నుంచి కాదు. అలా మనం సినిమా ద్వారా ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారి వీరిద్దరూ టూ ఇయర్స్ లివింగ్ అండ్ రిలేషన్లో ఉన్నారు. ఇక్కడ సమంత మాత్రం నాగ చైతన్యను మ్యారేజ్ చేసుకుంటే తన కెరియర్కి హెల్ప్ అవుతాడనే ఉద్దేశంతో ప్రేమలో పడి అతన్ని మ్యారేజ్ చేసుకోవాలని భావించింది.
కానీ నాగచైతన్య మాత్రం సమంతని చాలా సిన్సియర్గానే లవ్ చేశారు. అలా వీరిద్దరు పెళ్లి చేసుకోవాలని భావించారు. కానీ వీరిద్దరి పెళ్లికి మొదట అక్కినేని ఫ్యామిలీ ఒప్పుకోలేదు. దీనికి కారణం సమంతకు అంతకుముందున్న అఫైర్స్ అన్నీ కూడా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి అమ్మాయిని అక్కినేని కోడలుగా ఎలా తీసుకురావాలి అని చెప్పేసి నాగార్జున గారు పెళ్లికి అసలు ఒప్పుకోలేదు. కానీ నాగచైతన్య పెళ్ళంటూ చేసుకుంటే సమంతనే చేసుకుంటా అని పట్టుబట్టడంతో నాగార్జున గారు ఒక కండిషన్ మీద పెళ్ళికైతే ఒప్పుకున్నారు. అదేంటంటే సమంత పెళ్ళైన తర్వాత సినిమాల్లో నటించకూడదు, ఇంట్లోనే ఉంటూ నాగచైతన్య బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ ఉండాలని కండిషన్ అయితే పెట్టారు. ఆ కండిషన్స్కి ఒప్పుకునే వీరిద్దరు మ్యారేజ్ అయితే చేసుకున్నారు. మొదట వీరిద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. సమంత కూడా తన భర్త అడుగుజాడల్లో నడుస్తూ తనకు తగ్గట్టుగానే ఉండేది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో అమల పెత్తనం, అంటే ఆమె అత్తగారి పెత్తనం ఎక్కువ కావడంతో మాకు ప్రైవసీ కావాలి, మేమిద్దరం వేరొక కాపురం పెట్టాలి అనుకుంటున్నామని సమంత చెప్పడంతో దానికి నాగచైతన్య కూడా ఒప్పుకోవడంతో అక్కినేని ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేసి వీరిద్దరూ వేరే కాపురం అయితే పెట్టారు. అలా వీరిద్దరూ బయటకు వచ్చేసి ఒక అపార్ట్మెంట్ కొనుక్కొని అక్కడే వేరే కాపురం పెట్టి ఎంతో హ్యాపీగా జీవిస్తున్నారు. కానీ సమంతకు మాత్రం అప్పటి వరకు ఎంతో సక్సెస్ని చూసి అలా సాధారణ గృహిణిలాగా ఇంట్లో ఉండటం నచ్చలేదు. అందులోనూ నాగచైతన్య షూటింగ్స్కి వెళ్ళడం, సమంత ఇంట్లో ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవడంతో నేను కూడా ఏదో ఒకటి చేస్తాను, ఇలా ఉండటం నా వల్ల కావటం లేదని చైతన్యతో చెప్పి ఆన్లైన్లో క్లాతింగ్ బిజినెస్ని స్టార్ట్ చేశారు. దీనికి నాగచైతన్య కూడా ఓకే చెప్పారు. అలా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్న సమయంలోనే డిజైనర్ ప్రీతంతో ఈమెకి పరిచయం ఏర్పడింది. ఎందుకంటే ఆ బిజినెస్ కావాల్సిన డ్రెస్ డిజైన్స్ అన్నీ కూడా అతనే చేస్తూ ఉండేవాడు. అలా ఆ టైంలోనే ప్రీతంతో కూడా సన్నిహితంగా కొనసాగారు. ఇక సమంత ఆ బిజినెస్ కోసం కొన్ని యాడ్స్లో నటించాల్సి వచ్చింది. ఆ యాడ్ చూసిన చాలామంది డైరెక్టర్లు ఆమెకి మరలా సినిమా అవకాశాలు ఇవ్వడంతో వాటిని వదులుకోవడం ఇష్టం లేని సమంత చైతన్యాన్ని ఒప్పించి మరలా సినిమాలో నటించడం స్టార్ట్ చేసింది. అలా ఎప్పుడైతే సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసిందో తనకి స్టార్డమ్ మరింతగా పెరిగిపోయింది. అదే సమయంలో నాగ చైతన్యకు అవకాశాలు లేకపోవడం, సమంత కెరీర్ పరంగా దూసుకెళ్తున్న తరుణంలో వీరిద్దరి మధ్య చాలా ఈగోస్ ఏర్పడి ప్రతి చిన్నదానికి గొడవలు రావటం, ప్రతి చిన్న విషయాన్ని నాగ చైతన్య తన పేరెంట్స్కి చెప్పటం, నాగార్జున అమల వీరిద్దరు సమంతకి నచ్చ చెప్పటం, ఇవన్నీ తట్టుకోలేని సమంత అది ఒక టార్చర్ లాగా భావించి నేను అక్కినేని కోడల్లాగా ఇలాగే ఉంటే ఇంట్లో ఇలా అందరితో అనిపించుకోవాలి, ఎదుగుదల ఉండదు, ఎంత డబ్బు ఉన్నా మాటలు పడుతూ బ్రతకాలి అని భావించి కెరియర్ పరంగా ఎదగాలి అంటే బాలీవుడ్ వైపు నటిస్తేనే సాధ్యమవుతుందని భావించి బాలీవుడ్లో వచ్చిన ఆఫర్స్ అన్నిటి మీద సైన్ చేసింది. కొన్ని సినిమాలు ఫర్ ఎగ్జాంపుల్ జాను మూవీ అసలు నాగ చైతన్య చేయడం ఇష్టం లేదు, కానీ అతని మాట వినకుండా నటించింది. అంతేకాకుండా బాలీవుడ్లో ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ చాలా బోల్డ్ పాత్ర, ఆ పాత్రని అసలు చేయొద్దు అని ఎంత చెప్పినా వినకుండా తనకు నచ్చిన విధంగా నటిస్తూ నాగచైతన్యను అసలు పట్టించుకోకుండా ఉండేది. ఆ క్రమంలోనే నాగచైతన్య ఇహ నువ్వు సినిమాలు మానేయి, హ్యాపీగా పిల్లల్ని ప్లాన్ చేసుకుందాము అని ఎంత చెప్పినా వినకుండా ఆ టైంలోనే సమంత ప్రెగ్నెన్సీ అయినప్పటికీ కూడా అబార్షన్ చేయించుకొని బాలీవుడ్లోకి అయితే అడుగుపెట్టారు. దాంతో తీవ్ర మనస్తాపం చెందిన నాగచైతన్య డిప్రెషన్కు లోనై తనను నమ్మి ఇంట్లో నుంచి బయటకు వస్తే తనని అసలు లెక్క చేయటం లేదని భావించి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి నాగచైతన్య సమంతను వదిలి నాగార్జున దగ్గరికి వెళ్ళిపోయారు. అలా వీరిద్దరి మధ్య దూరం పెరగటం, సమంత ఎవరిని లెక్క చేయకుండా బాలీవుడ్లో నటించడం, అలా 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 వీరిద్దరి బంధానికి పులి స్టాప్ పడిపోయింది. అలా వీరిద్దరి మధ్య ఎంత ప్రేమ ఉన్నప్పటికీ వారిద్దరి ఇష్టాలు వేరవడంతో లెక్కలేనితనం పెరిగిపోయి నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయికి వచ్చి కలిసి ఉంటే హ్యాపీగా ఉండలేమని భావించి నాగచైతన్య సమంతకు విడాకులు ఇచ్చారు. సమంత కూడా మొదటి నుంచి ఎవరిని లెక్క చేయని మనస్తత్వంతో పెరిగింది కాబట్టి తను ఎదిగే క్రమంలో చాలా మందితో రిలేషన్ కట్ చేసుకున్నారు. అలాగే నాగ చైతన్యతో కూడా బ్రేకప్ చెప్పి విడాకులు అయితే ఇచ్చారు. తను అనుకున్నట్లుగానే సమంత బాలీవుడ్లో ఒక వెలుగు వెలిగారు. తనకు నచ్చిన విధంగానే వచ్చిన ప్రతి అవకాశాన్ని వదులుకోకుండా బాలీవుడ్లో వరుస ఆఫర్లతో దూసుకెళ్లారు. కానీ ఎంత ఎదిగినా మనకంటూ ఒక తోడు కావాలి, ఆ విషయం సమంత మర్చిపోతున్నారు. తనకు అడ్డొచ్చిన వారిని పక్కన పెట్టి తనకు నచ్చిన పనులు చేసుకుంటూ తనకంటూ ఒక ఫ్యామిలీ లేకుండా అలా ఎదుగుతున్నారు. కానీ ఆ ఎదిగే క్రమంలో ఒక్కసారిగా పడితే వెనక్కి తిరిగి చూసుకుంటే నాకంటూ ఎవరున్నారు అని చూస్తే అంతా శూన్యమే అవుతుంది. సమంత తను ప్రేమించిన వ్యక్తి కోసం కొంచెం తగ్గితే ప్రస్తుతం నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్లు జరిగేవి కావేమో. ఇద్దరి మధ్య ప్రేమ ఉన్న ఇగో ఎక్కువ అవడంతో ప్రేమించిన వ్యక్తులకు దూరంగా ఉంటూ ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తున్నారు. అలా విడిపోయిన తర్వాత నాగచైతన్య మేజర్ సినిమా సక్సెస్ మీట్లో శోభిత ధూళిపాల గారితో పరిచయం ఏర్పడింది. అలా వీరిద్దరూ కలిసి సోయు అనే రెస్టారెంట్ని హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. ఆ టైంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించి టూ ఇయర్స్ లివింగ్ అండ్ రిలేషన్లో ఉన్న తర్వాత ఒకరిని ఒకరు అర్థం చేసుకొని త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ప్రస్తుతానికి వీరిద్దరి మధ్య ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. ఇక శోభిత కూడా మ్యారేజ్ అయిన తర్వాత నటించడం మానేస్తుందా? అత్తవారి టార్చర్ ఎక్కువై తను కూడా చైతన్యకు దూరం అవుతుందా? లేదు, పెద్దలు సమంత విషయంలో తప్పు చేశాం కాబట్టి శోభిత విషయంలో తప్పు చేయకూడదు అని చెప్పి నాగార్జున అమల సైలెంట్ అయ్యి వీరిద్దరి ప్రేమను గెలిపిస్తారా అనేది వేచి చూడాల్సిందే. ఒకవేళ ఆ పెద్దలే వీరిద్దరి విషయంలో సైలెంట్ అయితే అదేదో సమంత విషయంలో కూడా జరిగితే అసలు సమంతకు నాగచైతన్య గొడవలు వచ్చేవి కావేమో కదా. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.